Hyderabad లో ఇంత క్వాలిటీ ప్యూరిటీ మెయింటైన్ చేస్తున్న one of the puja store Rudra Pooja store. ఇందులో మనకు కావలసిన అన్ని రకాల పూజా సామాగ్రి లభిస్తోంది. పండుగలు, పర్వదినాలు, హోమాలు, యజ్ఞాలకు కావలసిన అన్ని రకాల సమిధలు, వస్తువులు అతి తక్కువ ధరలో నాణ్యమైనవి ఇక్కడ లభిస్తాయి. శ్రీ రుద్ర పూజా స్టోర్ BHEL కి సమీపాన తారానగర్ శ్రీ రామచంద్రపురం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కి ఎదురుగా ఉంది. పూజా సామాగ్రితో పాటు వివాహాది శుభకార్యాలకు కావలసినవన్నీ ఇక్కడ లభ్యమవుతాయి. పూజకు కావలసిన అన్ని వస్తువులు ఒకే చోట లభించే ఏకైక పూజా స్టోర్ సందీప్ కుమార్ గారి శ్రీ రుద్ర పూజా స్టోర్.
రామరాజ్యం టీవీ ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం శ్రీ రామచంద్రాపురం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ఎదుర్కొన్న శ్రీ రుద్ర పూజా స్టోర్లో ఉన్నాం. ఈరోజే సెరమనీ, ఈరోజు ఓపెనింగ్ అవుతుందండి. శ్రీ రుద్ర పూజా స్టోర్స్ అంటే మనకు ఇంట్లో జరిగేటువంటి పూజా కార్యక్రమాలకు సంబంధించిన పూజా సామాగ్రి అంతా ఇక్కడ లభ్యమవుతుంది. అది వివాహాది క్రతువులే కానీ హోమ యజ్ఞాది క్రతువులకు ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ లభిస్తుంది. ఆ విశేషాలు ఏంటో మనం ఇందులోకి వెళ్ళి చూద్దాం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీ రుద్ర పూజా స్టోర్స్లో ఉన్నాం. అది మామూలుగా Shri Ramachandrapuram police station, traffic police station ఎదురుగా ఉన్నటువంటి కొత్త బ్రాంచ్ ఈరోజే ఓపెన్ అయింది. దీనికి ఫౌండర్ అయినటువంటి కిరణ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని ఇక్కడ మన పూజా సామాగ్రి ఏవేవి లభిస్తాయి, దాని యొక్క విలువ, దాని యొక్క నాణ్యత గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం కిరణ్ గారు.
నమస్కారం అండి. శ్రీరుద్ర బ్రాండ్ అండి. అంటే శ్రీరుద్ర బ్రాండ్ దీని ట్యాగ్లైన్ ఏంటంటే we will sell only pure pooja items. ఇది కంప్లీట్గా మీకు మన హిందూ సనాతన ధర్మాకి రిలేటెడ్గా ఉండి దాని దగ్గరగా మనం ప్రోడక్ట్స్ అన్ని తయారు చేసి మన కస్టమర్స్కి మంచి ప్రోడక్ట్స్ అందజేస్తామన్నమాట. ఎందుకు అలా చేస్తున్నామంటే మనం దేవుణ్ణి పూజిస్తాం, ఒక పర్పస్తో పూజిస్తాం. ఆ పర్పస్ మనం ఫుల్ఫిల్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఒరిజినల్ ప్రోడక్ట్స్ మనం ఏం మన దేవుడికి ఇస్తే దేవుడు మనకి అలాగే ఇస్తామన్నమాట. సో అలాగే మనం మన మనస్ఫూర్తిగా మనం ఒరిజినల్ ప్రోడక్ట్స్ పూజ చేసినప్పుడు మనకు కూడా అంతే ప్రతిఫలం మనకు దొరుకుతుంది అన్నమాట. సో ఆ ఉద్దేశంతో మేము కస్టమర్స్కి ఒరిజినల్ ప్రోడక్ట్స్ అందిద్దాము అనే ఉద్దేశంతో మేము ఈ శ్రీరుద్ర బ్రాండ్ని స్థాపించామండి. సో ఇది మా లింగంపల్లిలో మా ఫస్ట్ ఫ్రాంచైజీ స్టోరు.
మీకు నేను స్టోర్ మొత్తం చూపిస్తానండి. ఈ స్టార్టింగ్ ఇవన్నీ ఇచ్చేసి ఏంటంటే మన పెళ్ళికి సంబంధించిన, లేదంటే మన ఏ ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకున్నా సరే దానికి సంబంధించిన థీమ్స్ అనమాట. మనం పెట్టుకున్నప్పుడు అంటే వాళ్ళ సాంప్రదాయం ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు అనే దానికి ఇది ఒక నిదర్శనం అనమాట. సో దీంట్లో మీకు ప్రతి ప్రతి ర్యాక్లో ఒక్కొక్క ఫెస్టివల్కి లేక ఒక్కొక్క ఫంక్షన్కి సంబంధించిన థీమ్ ఉంటుంది. ఆ థీమ్ తగ్గట్టుగా మనం ఆ ఫంక్షన్కి ఆ థీమ్ పెట్టామనుకోండి, వచ్చిన వాళ్ళకి చూసిన వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. అంటే ఓ ఇది దీనికి ఈ ఫెస్టివల్కి ఈ అకేషన్కి ఇది సాంప్రదాయం అని వాళ్ళు ఫీల్ అవుతారు అనమాట. సో చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అప్పుడు వాళ్ళకి కాన్సెప్ట్ వాళ్ళు బాగా ఈజీగా అర్థమవుతుంది అనమాట. తర్వాత ఇది మట్టి గణేష్ అండి. శ్రీరుద్ర బ్రాండ్లో ఇండియా మొత్తం ఒక మట్టి గణేష్ని ఇంత చక్కగా డెకరేట్ చేసి సప్లై చేసే కంపెనీ ఒకటే ఉందండి, అది శ్రీరుద్ర బ్రాండ్ అనమాట. మేము సంవత్సరానికి ఆల్మోస్ట్ 1,00,000 విగ్రహాల పైన మేము ఇట్లా చేసి అమ్ముతాము. ఈ యాక్టివిటీ మేము మొత్తం త్రూ అవుట్ the year అంటే సంవత్సరం మొత్తం ఇట్లా డెకరేట్ చేస్తూనే ఉంటామన్నమాట. మొత్తం మా దగ్గర ఒక 100 మంది టీం ఉన్నారు. ఈ 100 మంది కలిపి ఈ విగ్రహాలు తయారు చేస్తారన్నమాట. ఓకే, దానికి ఒక ఇది నిదర్శనం ఈ వినాయకుడు. ఇది ప్యూర్ మట్టి వినాయకుడు అనమాట. దానికి నీట్గా అందంగా మనం ఎలా అలంకరించుకుంటామో మన గణేష్ కూడా అలా అలంకరించి దాన్ని మనం తయారు చేసి మన కస్టమర్స్కి సప్లై చేస్తాం అన్నమాట. సో ఈ ఇట్లాంటి కాన్సెప్ట్ సంబంధించిన వినాయకుడు మీరు కావాలంటే మీకు only availability Srirudra. There is no other brand in India who can sell this kind of Ganesh idols with complete decoration. And ఇంకోటి దీంట్లో వాడిన కలర్స్ కూడా ఇవన్నీ ప్యూర్ ఎకో ఫ్రెండ్లీ కలర్స్ అన్నమాట. ఎక్కడ ప్రకృతి హాని కాకుండా కొన్ని కలర్స్ వాడుతుంది దాంట్లో. ఈ సెక్షన్ అగరబత్తి సెక్షన్ అండి. దీంట్లో మీకు మా ఓన్ బ్రాండ్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ అగరబత్తీస్ ఉంటాయి. స్టార్టింగ్ విత్ ఫ్లవర్తో చేసిన అగరబత్తీస్, ప్యూర్ సాంబ్రాణి ధూపంతో అంటే వితౌట్ పర్ఫ్యూమ్తో చేసిన అగరబత్తీస్, 7 in 1 agarbattis. 7 in 1 meaning ఏంటంటే మనకి వారానికి 7 రోజులు ఉంటాయన్నమాట. ఆ 7 రోజులు రోజుకు ఒక ఫ్లేవర్ వాడడానికి ఈ 7 in 1 concept తీసుకొచ్చామన్నమాట. ఇది 7 in 1 agarbatti, పరుపుల అగరబత్తి అని చెప్పేసి, రోజ్ అగరబత్తి, చందను, అలా మీకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అగరబత్తీస్, ధూప్ కప్స్, ధూప్ కోన్స్ అన్నీ మనం డైలీ యూజ్ చేసుకున్న పూజా సామాన్లు మొత్తం ఇక్కడ దొరుకుతాయండి. అన్నీ మన ఓన్ బ్రాండ్లో అన్ని ప్యూర్ ఒరిజినల్ ప్రొడక్ట్స్ మీకు దొరుకుతాయి ఇక్కడ అన్నమాట. ఇంకోటి మీకు ఈ అగరబత్తీస్ కూడా మీకు శాంపిల్ ప్యాకెట్స్గా ఉంటే చిన్న చిన్న ప్యాకెట్స్గా ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్ 29 రూపీస్ నుంచి ఉంటాయి. ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూసి మీకు నచ్చిందని నెక్స్ట్ టైం కొనుక్కోవచ్చు మీరు. ఇది వచ్చేసి ఇది క్యాంపర్ కోన్ అంటారండి. ఇది క్యాంపర్ కోన్ మన రూమ్లో పెట్టుకోవచ్చు, దేవుడి రూమ్లో కానీ, మన హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కార్లో కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఇది హ్యాంగ్ చేసుకుంటే మీకు 1 మంత్ దాకా వస్తుంది. Pure camphor cone with lavender ఫ్లేవర్తో మీకు దొరుకుతుంది అనమాట. ఇది మనం కార్లో కూడా ఎక్కువ చాలామంది కార్లో హ్యాంగ్ చేసుకుంటారు అనమాట. చేసుకుంటే మన కార్ మొత్తం మంచిగా పర్ఫ్యూమ్ ఉండి మంచిగా వచ్చేసి మీకు పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఈ సెగ్మెంట్ అంతా మన పీటలు, కుంకుమ, చందనం, విభూది, ఈ రెగ్యులర్ ప్రోడక్ట్స్, క్యాంపర్ అన్నీ ఉంటాయండి. దీంట్లో మా ప్రోడక్ట్లో ఒక స్పెషాలిటీ చూపిస్తాము. ఇందాక నేను మీకు చెప్పా కదా, హిందూ సనాతన ధర్మం అని చెప్పాను, తర్వాత ఒరిజినల్ ప్రోడక్ట్స్ అని చెప్పాను. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే కుంకుమ. ఇప్పుడు మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏమంటారంటే మనం కుంకుమ నుదుటిని పెట్టుకుంటాం, నుదుటిని పెట్టుకుంటాం అన్నమాట. పెట్టుకున్నప్పుడు ఇది సెంటర్ ఆఫ్ the body. మనకి మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే మన బాడీలో ఎప్పుడైతే కుంకుమ పెట్టుకుంటామో మన బాడీలో వైబ్రేషన్ జనరేట్ అయ్యి మనకి నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నమాట. ఓకే, సో దానికి ఆ నెగిటివ్ ఎనర్జీ పోయి బాడీలో వైబ్రేషన్ జనరేట్ అవ్వాలంటే మేము దీంట్లో కొన్ని కాంపోనెంట్స్ కలుపుతాం. అవేంటంటే పచ్చకర్పూరం, ఇలాచి, జాజిపత్రి, జాజికాయ ఇవన్నీ మిక్స్ చేసి దీన్ని తయారు చేస్తాం అన్నమాట. సో తయారు చేసినప్పుడు ఎప్పుడైతే మనం ఇది నుదుటిని పెట్టుకుంటాం మనం, అప్పుడు మన బాడీలో పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అయ్యి నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనమాట. సో ఇది this one of the example to stand alone with Sanatana Dharma. So మొత్తం ఇంకా మీకు మీ ఎక్కడైనా ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ హోమం కానీ వ్రతం కానీ ఏమి చేసుకుంటారో అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా మా కంప్లీట్ హోమం సామగ్రి వాడుకోవచ్చు అనమాట. దీంట్లో మీకు A to Z హోమంకి సంబంధించిన కానీ వ్రతానికి సంబంధించిన కానీ A to Z మొత్తం ఐటమ్స్ ఉంటాయన్నమాట. మీకు మా స్టాఫ్కి వచ్చి లిస్ట్ ఇచ్చేస్తే వాళ్ళు మొత్తం మీకు ప్యాక్ చేసి మీకు ఇచ్చేస్తారన్నమాట. సో మీకు ఏ ఐటమ్ కావాలన్నా అన్నీ ఉంటాయి, ఇంక్లూడింగ్ మీరు కూర్చోవడానికి ప్యూర్ దర్భా మ్యాట్ కూడా ఉంటుంది అనమాట. అంటే నార్మల్గా మనం పూజ చేసిన పురాతన కాలం ఎలా ఉంటారంటే పీట కాకుండా దర్భతో చేసిన మ్యాట్ వేసుకోవాలన్నమాట. సో ఆ దర్భ మ్యాట్ కూడా అక్కడ మనకి లభిస్తుంది అనమాట. సో ఇదంతా ఈ సెక్షన్ అంతా మొత్తం మన పూజకి, హోమాలకి, వ్రతాలకు సంబంధించిన ఐటమ్ సెక్షన్ అనమాట. మనం ఆ పూజ చేసుకున్నప్పుడు, వ్రతం చేసుకున్నప్పుడు కానీ మనకి వస్త్రాలు కావాల్సి ఉంటుంది అన్నమాట. అంటే ధోతీలు కానీ కండువాలు కానీ ఇవన్నీ కావాల్సి ఉంటుంది అన్నమాట. దానికి సంబంధించిన కేటగిరీ మొత్తం ఇక్కడ ఉంటుంది అన్నమాట. సో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అన్నీ ఉంటాయి. అవి కాకుండా మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఇవి బ్యాక్ డ్రాప్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, బ్యాక్ డ్రాప్స్ మీకు ఆల్మోస్ట్ మా దగ్గర ఒక 200 వెరైటీస్ ఆఫ్ బ్యాక్ డ్రాప్స్ ఉంటాయి అన్నమాట. మీరు ప్రతి డిజైన్కి పైన బొమ్మ ఉంటుందన్నమాట. ఈ బొమ్మ చూసి మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. మొత్తం కింద ఆసనాలు కానీ, కింద కూర్చోడానికి మ్యాట్స్ కానీ, దేవుడి కింద వేసే రెడ్ కలర్ వెల్వెట్ క్లాత్స్ కానీ అన్నీ మన దగ్గర దొరుకుతాయండి. ఈ సెగ్మెంట్ అంతా మన స్ఫటికాలండి. స్ఫటికాలు, తర్వాత మరకత సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ ఇక్కడ దొరుకుతాయి మన దగ్గర. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ అండి. దీని ఒరిజినల్ ఎలా అంటారు కదా మీరు, సో మా స్టోర్కి కొంచెం ఒకసారి వచ్చినట్టయితే మీకు మా స్టాఫ్ చూపిస్తారన్నమాట. ఇది ఒరిజినల్ అండి. ఎలా చెప్తామంటే ఒక రెండు స్ఫటికాలు మనం ఇట్లా చీకట్లో ఇట్లా ఇట్లా స్పార్క్ చేస్తే మనకి స్పార్క్ అన్నమాట. That is called original స్ఫటికం అంటారు అన్నమాట. సో ఏ ప్రోడక్ట్ అయినా సరే మీరు మా షాప్కి వచ్చినప్పుడు మీరు మా స్టాఫ్ని అడిగారు అనుకోండి, ఇది ఒరిజినల్ ఎలా అని చెప్తే వాళ్ళు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారన్నమాట. ఎలా దీన్ని టెస్టింగ్ చేసి చూపిస్తారన్నమాట. So that is symbol of original product, puja products for any brand. ఇదంతా మన పూజ రూమ్లో కానీ లేదంటే మన హాల్లో కానీ ఎక్కడ ఫోటో ఫ్రేమ్స్కి వేసుకునే గార్లెండ్స్ అండి. ఈ గార్లెండ్స్ అని ప్యూర్గా మీకు మన క్లాత్తో తయారు చేయబడింది అనమాట. సో మళ్ళీ వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని తయారు చేసి మన న్యాచురల్ ఫ్లవర్స్ ఎలా ఉంటాయో దాని తగ్గట్టుగా డిజైన్ చేసి మనం డిస్ప్లే పెట్టాం అన్నమాట. ఇవన్నీ మనం ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన న్యాచురల్ ఫ్లవర్స్ మనకి వాడిపోతాయి, ఇవి వాడిపోమంటే అలాగే ఉంటాయి. మనకి ఎప్పుడు దుమ్ము పడినా సరే మళ్ళీ మనం వాష్ చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో అది ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ కింద విత్ లైటింగ్ అండ్ మనకి చాంటింగ్తో వచ్చిన ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. మనం యూజువల్గా వెండి ఐటమ్స్ కొన్నప్పుడు మనం అనుకుంటాం మరి మనకి చాలా బాగుంది, చూడటానికి బాగుంది, అన్ని ఐటమ్స్ మనం కొనలేము, అంత డబ్బులు బడ్జెట్ పెట్టను అనుకున్నప్పుడు మీకు జర్మన్ సిల్వర్ బెస్ట్ ఆప్షన్ అండి. ఇది చూడటానికి మీకు ఆల్మోస్ట్ వెండిలాగే ఉంటుంది, అంత రేట్ ఉంటుంది. కానీ మీకు ఆ వెండి కోటింగ్ వచ్చేసి ఇంకా మీకు వెండి ఎలా ఉంటుందో ఆ కోటింగ్ ఇది కూడా పోదన్నమాట. ఇంకా మీకు ఎన్నాళ్ళు 1 ఇయర్గా 2 ఇయర్స్ అలాగే ఉంటుంది, మీరు వాడుకోవచ్చు అన్నమాట. సో వెండి లుక్ వస్తుంది, కానీ దీన్ని జర్మన్ సిల్వర్ అంటారు అనమాట. సో జర్మన్ సిల్వర్ మీకు ఒరిజినల్ డూప్లికేట్ ఎలా గుర్తుపడతారంటే, ఎప్పుడైనా సరే ప్యూర్ జర్మన్ సిల్వర్ అంటే మీకు వెయిట్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ ఎక్కువ ఉందంటే ప్యూర్ జర్మన్ సిల్వర్ అనమాట. వెయిట్ తక్కువ ఉందంటే మేము దాని మీద జింక్ మీద కానీ లేదంటే కాపర్ మీద కానీ వాళ్ళు కోటింగ్ చేసి అమ్ముతారన్నమాట. So pure original German silver అంటే మీకు ఎప్పుడు ఖచ్చితంగా వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. So that is the symbol of original German silver. So అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఉంటాయి అన్నీ. ఇవన్నీ మన పెళ్ళికి సంబంధించిన వెడ్డింగ్ ఐటమ్స్ అండి. సో మీకు మనం పెళ్లి చేసుకున్నప్పుడు కాలు కడిగే ప్లేట్ కానీ, బిందెలు కానీ, తర్వాత పన్నీర్ దాన్ని కానీ, చెంబులు కానీ అన్నీ మొత్తం దానికి సంబంధించిన ఆల్మోస్ట్ మన దగ్గర ఈ decorative items more than 100 products ఉంటాయండి. ఈ 100 ప్రోడక్ట్స్లో మీకు మ్యారేజ్కి సంబంధించిన మొత్తం కంప్లీట్గా మీకు రేంజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, స్టార్టింగ్ నుంచి మీకు ఫంక్షన్ అయిపోయిన ఎండింగ్ దాకా ఏమైతే కావాలో అన్నీ ఇస్తాము. ఇంకోటి మన దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇవి కాకుండా మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గూగుల్లో చూశారు, మీరు ఎక్కడైనా బయట మీరు వేరే ఫంక్షన్ చూశారు, అది కావాలనుకోండి మీరు అది మాకు చూపిస్తే మీ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి సేమ్ దాని తగ్గట్టుగా మేము దాన్ని తయారు చేసి మీకు అందుబాటు చేయగలమన్నమాట. సో అది మా స్పెషాలిటీ. సో మా దగ్గర టీమ్ ఆఫ్ 100 మెంబర్స్ ఉంటారండి. They are specialist only in decoration of these items అనమాట. సో మీకు ఎప్పుడైనా ఇక్కడ మీకు నచ్చపోయినా సరే, ఈ 100 ఐటమ్ మీకు నచ్చపోయినా సరే, మీరు తీసుకొచ్చిన ఐటమ్ తీసుకొస్తే దాన్ని మేము మీకు విత్ ఇన్ స్టిపులేట్ టైంలో మీకు అది మీకు డెకరేట్ చేసి మీకు అందజేస్తాం. One of the most demanding item brass items అండి. సో బ్రాస్లో మీకు మా దగ్గర ఉన్న డిజైన్స్ కానీ మా దగ్గర ఉన్న క్రాఫ్టింగ్ కానీ, we are the one of the best crafting designs అండి. మీకు బ్రాస్లో ఎప్పుడైనా ఎలా గుర్తుపడతారంటే ఏది ఒరిజినల్ డూప్లికేట్ అని చెప్పేసి వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఏ చిన్న ప్రోడక్ట్ అయినా మీకు మంచి వెయిట్ ఉందంటే అది మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ అనమాట. సో చూడండి, మీకు షైనింగ్ కానీ దాని క్రాఫ్టింగ్ కానీ అంతా మీకు మంచి చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. మా దగ్గర ఏమైతే మోడల్స్ ఉన్నాయో మీకు చాలా బయట అరుదు దొరుకుతాయి అనమాట. అన్నీ మొత్తం మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి సో మంచిగా మేము దాన్ని డిస్ప్లే పెట్టి కస్టమర్స్ అందజేస్తుంటాం. సో మా దగ్గర మోర్ దెన్ ఒక 500 to 1000 varieties of brass items ఉంటాయి. మీరు మా స్టోర్కి వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి కపూర్ అంటారు దీన్ని. సో మన ఇంట్లో మనకి పాజిటివ్ జనరేషన్ వచ్చేసి మంచిగా మనకి ఆ వైబ్రేషన్ ఉండాలంటే దీంట్లో దీని పేరు వచ్చి కపూర్ తినండి. దీంట్లో మనం కర్పూరం వేసుకొని ప్లగ్లో పెట్టుకొని మనం ఆన్ చేస్తే మనకి ఆ కర్పూరం స్లోగా మెల్ట్ అవుతూ మీకు ఆ మొత్తం పాజిటివ్ ఎనర్జీ మొత్తం ఆ స్మెల్తో మనకి రూమ్ అంతా మనకి స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. So that is speciality of this part. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం మనకి ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయండి. మీకు photo frames starting from 5x7 నుంచి మీకు ఆల్మోస్ట్ 20 feet 30 inches దాకా మీకు ఫోటో ఫ్రేమ్స్ దొరుకుతాయి అన్నమాట. మీకు డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో విత్ లైటింగ్, విత్ సాంగ్స్ అన్నీ ఉంటాయండి. ఏ రేంజ్ కాబట్టి ఆ రేంజ్ ఉంటాయి. అన్నీ ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు మీకు దొరుకుతాయి అన్నమాట. సో మా దగ్గర ఉన్న రేంజ్ చూస్తే మీకు ఈవెన్ ఫోటో ఫ్రేమ్ షాప్లో అన్ని రేంజ్ ఉంటుంది అన్నమాట. సో అంత రేంజ్ మనం మెయింటైన్ చేస్తాం. యూజువల్గా మీరు పూజ స్టోర్కి వెళ్ళి దీపం ఆయిల్ అంటే ఏదో ఒకటో రెండు వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. మీ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మా దగ్గర మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ దీపం ఆయిల్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఒకటి పంచదీపం ఆయిల్, తర్వాత sesame oil, coconut oil, mahu oil, rice bran oil. So మీకు అన్ని దాంట్లో 200 గ్రామ్స్ నుంచి 1 లీటర్ దాకా, లేదంటే మన టెంపుల్స్లో కావాలంటే 5 లీటర్స్ తీసుకుంటాయి అన్నమాట. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ ఆయిల్స్ అండి. ఎక్కడ కూడా మనం కల్తీ చేయము. ప్యూర్ ఒరిజినల్ మిల్ నుంచి తీసుకొచ్చిన ఆయిల్ని మనం దాని కాంబినేషన్లో మనం మిక్స్ చేసి దాన్ని మనం కస్టమర్స్ అందుబాటు చేస్తామన్నమాట. యూజువల్ మనం పెళ్ళిలో చూస్తుంటాము, డిఫరెంట్ డిఫరెంట్ పెళ్ళిలో డిఫరెంట్ డిఫరెంట్ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు వాడుతుంటారు అనమాట. సో మన దగ్గర పెళ్ళికి సంబంధించిన మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ మొత్తం ఇక్కడ డిస్ప్లే చేస్తాం అనమాట. మొత్తం టాప్ డెకరేషన్ కానీ, దాంట్లో వాడే ఐటమ్స్, దాంట్లో రెంటల్స్కి వాడే ఇవి మన స్టోన్స్ కానీ అన్నీ మీకు దానికి సంబంధించిన బిందెలు కానీ మొత్తం అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఇవన్నీ మీకు ఇవన్నీ వన్ డే యూజ్ అన్నమాట. అంటే పెళ్ళికి రోకళ్ళు ఇవన్నీ ఏం చేస్తామంటే ఒకసారి యూజ్ చేసి మనం సాంప్రదాయం ప్రకారం మళ్ళీ దాని తర్వాత వాడమన్నమాట. సో వాటి కోసం మేము దాన్ని మంచిగా డెకరేట్ చేసి దాన్ని మేము రెంటల్ బేస్లో ఇస్తామన్నమాట. పర్ డే రెంటల్ బేసిస్ ఇస్తుంటాం అన్నమాట. సో టిపికల్గా ఏంటంటే ఈ సెటప్ ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మ్యారేజ్ కావాలి ఏం ఐటమ్స్ ఉన్నా సరే మీకు అట్ వన్ షాట్లో మీకు అన్ని కళ్ళ ముందు కనిపిస్తాయన్నమాట. మీకు నచ్చినవి మీకు సంబంధించిన ఐటమ్స్ మీరు దాన్ని చూస్ చేసుకొని మీరు పికప్ చేసుకోవచ్చు అన్నమాట. So that is speciality of Sri Rudra theme. So ఇలాంటి కాన్సెప్ట్ థీమ్ మార్కెట్ ఎక్కడ దొరకదండి. ఓన్లీ ఒక శ్రీరుద్ర బ్రాండ్ వాళ్ళు మాత్రమే దీన్ని మొత్తం డిజైన్ చేసి మీకు మ్యారేజ్కి ఏది మర్చిపోకుండా ఏమైతే ప్రోడక్ట్స్ కావాలో అన్నీ ఇక్కడ డిస్ప్లే చేస్తామండి. మీరు దాంట్లో చూస్ చేసుకోవచ్చు. మీకు రెంటల్ కావాలంటే రెంటల్ చూస్ చేసుకోవచ్చు, మీ ఐటమ్ కొనుక్కోవచ్చు. ఇవి కాకుండా మీకు పెళ్లిలో మీకు ఇవ్వాల్సిన రిటర్న్ గిఫ్ట్స్ కూడా మీకు ఇక్కడ మా దగ్గర మోర్ దెన్ 100 వెరైటీస్ ఉంటాయండి. అన్ని వెరైటీస్ స్టార్టింగ్ ఫ్రమ్ 50 రూపీస్ నుంచి 500 రూపీస్ దాకా ఉంటాయి. మీరు దాన్ని చూస్ చేసుకోవచ్చు. మీకు అవి కూడా నచ్చపోతే మీరు మీకు దగ్గర ఉన్న ఏమైనా ఎగ్జాంపుల్స్ కానీ గూగుల్లో కానీ తీసుకొచ్చేసి మీరు మాకు ఇట్లాంటి గిఫ్ట్ కావాలి అని చెప్పి అడిగారు అనుకోండి, దాన్ని మేము కస్టమైజ్ చేసి మీకు ఇస్తాం. సో మా ఉన్న బ్రాండ్ స్పెషాలిటీ ఏంటంటే since we are the manufacturers and we are the sellers to direct customers ఉంటాం. ఒకటి మీకు ఎంఆర్పి కానీ మీకు ప్రైసింగ్ కానీ చాలా రీజనబుల్గా ప్రైస్ దొరుకుతుంది. At the same time you'll get the best quality in the market. So these are two speciality in our brand. And last but not least, one brand for all the puja needs. మీరు నార్మల్గా ఏంటంటే అగరబత్తి ఒక బ్రాండు, ఆయిల్కి ఒక బ్రాండ్ అని వెతుకుతుంటారు కదా. సో మా బ్రాండ్కి వచ్చినప్పుడు ఇంకేం వెతకనక్కర్లండి, మీకు అన్ని ఒరిజినల్ ప్రోడక్ట్ పూజా ప్రొడక్ట్స్ కంప్లీట్గా ఒకటే బ్రాండ్లో మీకు అన్ని దొరుకుతాయి అన్నమాట. End to end you'll get a solution in our brand.
Sri Rudra Pooja stores ఇప్పటిదాకా మనం చూసాం. దాని గురించి ఫౌండర్ అయినటువంటి కిరణ్ గారు పూర్తిగా వివరించారు. ఇప్పుడు పూజా స్టోర్ ఎండి గారు సందీప్ గారితో ఉన్నాం. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన రామరాజ్యం ఛానల్ వారికి నా కృతజ్ఞతలు. మన దేవన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శ్రీరుద్ర పూజా స్టోర్ నాకు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, మన యొక్క పూజా సామాగ్రిలన్నీ కూడా ఒకే చోట దొరకాలి అనే ఒక మంచి ఆలోచనతో నేను అన్ని షాపుల్ని ఎతకటం జరిగింది. అందులో మన శ్రీరుద్ర పూజా స్టోర్ నాచారం బ్రాంచ్లో ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి అవైలబిలిటీ ఉండటం జరిగింది. సో అప్పుడు నేను అనుకున్నాను, సో ఇలాంటిది నేను పెడితే ఎంత బాగుంటుంది, నా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి నేను ఈ అవకాశం కల్పించిన అవుతాను. సో మనము నిత్యం పూజకు సంబంధించి 4-5 షాపుల్లోకి వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంటుంది. కానీ ఈ శ్రీరుద్ర పూజా స్టోర్లో అయితే మన యొక్క నిత్య కార్యక్రమాలకైనా లేకపోతే ఏ శుభకార్యాలకైనా కానీ వాళ్ళు A to Z అన్ని సామాగ్రిలు కూడా ఒకే చోట అందజేస్తున్నారు. సో ఆ ఆలోచన ఇచ్చి నా చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇది నేను అందజేసిన వాడిని అవుతానని భావించి నేను ఈ ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. సో నాకు ఈ ఫ్రాంచైజీ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను వచ్చిన వాళ్ళందరూ కూడా స్టోర్ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు. అది చాలా ఆనందం కలిగిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన రామరాజ్యం టీవీ వారికి మన ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.